Hi friends, hello welcome to our channel. ఈరోజు రాసి puphandsఏలా cutచేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చెస్ట్ లూజు చాలామందికి తెలియదు కదా, ఎక్కడ తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా బ్లౌజ్ అయితే మనం కట్ చేసుకుందాం. ఇలా లైనింగ్ అయితే తడిపి ఆరబెట్టుకొని ఐరన్ చేసుకొని ఇలా డబల్ ఫోల్డింగ్ మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కింది సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే బ్లౌజ్ హైట్ అయితే చూసుకుందాం. బ్లౌజ్ హైట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ తీసుకున్నాను. ఫోర్టీన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో ఇలా మార్కింగ్ చేసుకుని ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ అయితే నడుం లూజ్ తీసుకుంటున్నాను. బ్లౌజు నడుం లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ ఉందండి. ముప్పై రెండు ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి ఎయిట్. ఎయిట్కి ఒక మార్కింగ్ చేసుకొని వన్ ఇంచు డాట్స్ కోసం, టూ ఇంచు ఖర్చుల కోసం అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. పైన కూడా అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నేను చెస్ట్ లూజ్ అయితే తీసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ అయితే బ్లౌజ్ నుండే తీసుకోవాలండి. ఇలా బ్లౌజ్ని అయితే పరుచుకోవాలి. ఇలా పరిచిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనమైతే ఇలా నెక్ కింది నుండి అయితే ఇలా టేప్ పెట్టుకోవాలండి. టేప్ పెట్టిన తర్వాత ఇక్కడైతే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే నాకు నెక్ ఉంది. ఇలా నెక్కునైతే మనం సైడ్ జాయిన్ చేస్తాం కదా, ఆ కుట్టు ఫస్ట్ కుట్టు దగ్గర అటు సైడ్ ఇటు సైడ్ అదే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ని అయితే ఇలా డబల్ ఫోల్డింగ్ మీద చేసుకోవాలి. చేసిన తర్వాత ఇలా మిడిల్లోకి అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా నెక్కును అయితే మనం ఇలా చేతిలో లెఫ్ట్ హ్యాండ్లో నెక్ పట్టుకొని రైట్ హ్యాండ్లో ఇలా సైడ్ జాయింట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడికైతే ఇలా చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత ఇక్కడ మొదటి కుట్టు ఉంటుంది కదా, అక్కడికైతే ఒక మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ అయితే ఇక్కడే చూడాలండి. ఇలా చూసామనుకోండి బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. మనం చంక దగ్గర చూడకూడదు, ఇలా నెక్ కింది నుండే చూడాలి. చూడండి, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడు టూ ఇంచెస్ ఖర్చుల కోసం అయితే మరొక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడైతే నెక్ అయితే కొలుచుకుందాం. నెక్ వచ్చేసి ఇక్కడ బ్లౌజ్ని అయితే డబల్ ఫోల్డింగ్ మీద చేసుకొని ఇక్కడ కింది నుండి ఇలా పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత నెక్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. పావించు ఖర్చుల కోసం మరొక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఫుల్ షోల్డర్ అయితే తీసుకుందాం. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ ఉందండి. ఫైవ్ ఇంచెస్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్లోకి చిన్న షోల్డర్ తీసుకున్న తర్వాత మిగతాది నెక్ కోసం వదిలేసుకోవాలి. కింది సైడ్ అయితే త్రీ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. రౌండ్ నెక్ రావడానికి ఇలా కొంచెం ఎక్కువ తీసుకోవాలి కింది సైడ్. ఇలా తీసుకున్న తర్వాత స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ మరొక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇలా కర్వ్ స్కేల్తోని రౌండ్గా నెక్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా నెక్ డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే చంక డౌన్ కోసం మనమైతే మార్కింగ్ చేసుకుందాం.
ఇప్పుడైతే పైన ఫుల్ షోల్డర్ ఎంత ఉందో అక్కడికి మార్కింగ్ చేసుకొని కిందికి కూడా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడైతే చంక డౌన్ కోసం సిక్స్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మరి కొంచెం దూరంలో సిక్స్ ఇంచెస్కు మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే చంక రౌండ్ కోసం అయితే ఈ కార్నర్ దగ్గర నుండి పైకి వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చేసిన తర్వాత ఇప్పుడు మనం కర్వ్ స్కేల్తోని రౌండ్గా ఇలా గీసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడైతే చంక రౌండ్ అయితే చెక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే చంక రౌండ్ చెక్ చేసుకుందాం. ఇలా షోల్డర్కు కింద ఖర్చుల కోసం హాఫ్ ఇంచు వదులుకోవాలి. వదులుకున్న తర్వాత టేప్ పెట్టుకొని ఇలా చంక రౌండ్ లైన్ ఉంది కదా, లైన్ చుట్టూ ఇలా టేప్తో కొలుచుకోవాలండి. చూడండి, ఇక్కడైతే ఎయిట్ పాయింట్ టూ ఉందండి. నాకైతే చంక రౌండ్ ఓల్డ్ బ్లౌజ్కి అంతే ఉంది కాబట్టి ఈ దీనికి కూడా అంతే రావాలి. ఇక్కడైతే మ్యాచ్ అయింది. మ్యాచ్ అయిన తర్వాత ఇలా మనమైతే ఇప్పుడు నడుము యొక్క డాట్స్ అయితే వేసుకుందాం. నడుము లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉంది కదా, వన్ ఇంచ్ ఖర్చులతో కలుపుకొని నైన్ ఇంచెస్కు ఇలా మనం టేప్ పెట్టుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మధ్యలో మార్కింగ్ ఇచ్చుకొని అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఖర్చుల కోసం అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డాట్ హైట్ వచ్చేసి బ్లౌజ్ నుండి తీసుకుంటున్నాను. ఇలా బ్లౌజుకు బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని స్కేల్తో ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే కట్ చేసుకుందాం. ఇక్కడ నేనైతే నెక్ కట్ చేయటం లేదు, అందుకే ఇలా క్రాస్గా మార్క్ పెట్టాను. ఇప్పుడైతే బ్లౌజు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత డాట్స్ని అయితే బ్యాక్ సైడ్ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రబ్ చేసుకొని మళ్ళీ డ్రా చేసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ కుట్టేటప్పుడు అయితే మనకి ఈజీగా ఉంటుంది. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేయడం కంప్లీట్ అయింది కదా, ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇక్కడైతే బ్యాక్ పార్ట్కు ఆపోజిట్లో హ్యాండ్స్ అయితే కట్ చేస్తాం. ఇలా బ్లౌజ్కి అయితే ఫోర్ ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలి క్లాత్ను. వేసుకున్న తర్వాత కిందికి హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే నేను రాసి puphandsఏలా cutచేయాలి ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఈజీ మెథడ్లో మీరు కూడా చూడండి, ట్రై చేయండి. ఇక్కడ బ్లౌజ్ హ్యాండ్ హైట్ వచ్చేసి ఇలా బ్లౌజ్లో నుండి తీసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం పైకి అయితే ఇలా మార్కింగ్ చేసుకున్నాను. ఎండింగ్లో కూడా ఇలాగే మార్కింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్ డౌన్ కోసం ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదైతే హ్యాండ్ హైట్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఉంది కదా, నేనైతే హ్యాండ్ డౌన్ కోసం అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి బ్లౌజ్ నుండి తీసుకున్నానండి. ఇక్కడ స్టార్టింగ్లో ఎండింగ్లో ఒక మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఎయిట్ పాయింట్ టూ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద హ్యాండ్ లూజ్ అయితే తీసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి బ్లౌజ్ నుండే తీసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇలా టేప్ని అయితే రెండో లైన్ దగ్గర ఇలా పెట్టుకోవాలి. చంక కుట్టు దగ్గర నుండి ఇలా పెట్టుకొని టేప్ని అయితే మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకుని ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసిన తర్వాత టేపును అడ్డుగా పెట్టుకొని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకొని మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత కార్నర్ దగ్గర నుండి టేపును ఇలా క్రాస్గా పెట్టుకొని పావుదక్క రెండు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకొని మనం షోల్డర్ దగ్గర నుండి ఇలా పెట్టుకొని స్కేల్ను ఈ కార్నర్ దగ్గర మార్కింగ్ కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. మళ్ళీ స్కేల్ను రివర్స్లో తిప్పుకొని అలాగే లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే మనం షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచుకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చంక కుట్టు దగ్గర కూడా వన్ ఇంచుకి లోపలికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ కర్వ్ స్కేల్తో ఇలా కరువు తీసుకోవాలండి. ఇలా కరువు తీసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం రాసి పఫ్ పెట్టుకోవడానికైతే ఇలా షోల్డర్ దగ్గర నుండి పైకి రెండించులకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ టేపును అడ్డుగా పెట్టుకొని మరొక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ షోల్డర్ దగ్గర నుండి రెండించులకు మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మూడు మార్కింగ్లను కలుపుతూ లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా బాక్స్ లాగా ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం ఈ బాక్స్లో మనం క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత మనం నిదానంగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం హ్యాండ్ కట్ చేయడం కంప్లీట్ అయింది కదా. ఇక్కడ లోతు అయితే ఇప్పుడు తీయట్లేదండి, నేను బ్లౌజ్ కుట్టేటప్పుడు అయితే తీస్తాను. ఇలా కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నాకైతే చంక దగ్గర అతుకులు పడతాయి కాబట్టి ఇప్పుడైతే ఇక్కడే నేను ఈ పీస్ నుండే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మనం షోల్డర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోవాలండి. మనం ఖర్చుల కోసం ముందు ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ కూడా ఒక కట్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మిగతా పీస్ నుండి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు బ్లౌజ్ పీస్ అయితే కోరాస్ మన సైడ్ ఉండాలి, ఫోల్డింగ్ ఆపోజిట్ సైడ్ ఉండాలి. ఇలా మనం బ్యాక్ పార్ట్ యొక్క బ్లౌజ్ పీస్ పెట్టినప్పుడు ఇలా మనం కార్నర్స్ దగ్గర ట్రయాంగిల్ షేప్లో వస్తే బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా పెట్టి ట్రై చేసి చూడండి. ఇలా బ్యాక్ పార్ట్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ చుట్టూరా ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత నేనైతే ఫ్రంట్ పార్ట్ కోసం అయితే ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటానండి ఇలా సైడ్ జాయింట్ సైడు, ఎందుకంటే మనకు బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చంక దగ్గర కూడా ఇలాగే మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్స్ దగ్గర కూడా ఇలాగే మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎల్ షేప్ దగ్గర అయితే స్కేల్తో రబ్ చేసుకోవాలి. ఇలా సైడ్ జాయింట్ దగ్గర కూడా స్కేల్తో ఇలా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ను తీసేయాలి. తీసేసిన తర్వాత మనం స్కేల్తో లైన్స్ డ్రా చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ అయితే డ్రా చేసుకుందాం. షోల్డర్స్ దగ్గర నుండి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసిన తర్వాత అడ్డుగా కూడా మరొక లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచుకు లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే నెక్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత కరువు స్కేల్తోని ఇలా రౌండ్గా కరువు గీసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రంట్ నెక్ అయితే కంప్లీట్ అయింది గీసుకోవడం. ఇప్పుడైతే బ్లౌజ్తోని ఒకసారి చెక్ చేసుకోవాలండి. నెక్ అయితే నాకైతే కరెక్ట్గా వచ్చింది. కరెక్ట్గా వచ్చిన తర్వాత ఉక్సు పట్టి సైడే చెక్ చేసుకోవాలండి. ఇలా ఉక్సు పట్టి సైడు మనం నెక్ కింది నుండి మనం ఉక్స్ పట్టి సైడ్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కింద నుంచి రెండో ఉక్సుకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత డాట్ కోసం ఒక పావించు మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చుల కోసం ఒక పావించు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ను వీడియోలో చూపిస్తున్నట్టుగా షోల్డర్ కింది కుట్టు నుండి ఖర్చులు వదులుకొని ఇక్కడ డాట్ ఉంటుంది కదా, షేప్ బెల్ట్ యొక్క డాటు ఖర్చులతో కలుపుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ఒక పావించు ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి. ఎందుకంటే బ్లౌజు పావించు దించమని అడిగారు, అందుకోసమే ఇలా టేప్తో కొలుసుకొని ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర కూడా మనం బ్లౌజ్తోనే తీసుకోవాలండి. తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక పావించు ఖర్చుల కోసం అయితే తీసుకున్నాను. ఇలా రెండు మార్కింగ్లను కలుపుతూ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే బ్లౌజ్ మెయిన్ డాట్స్ అయితే తీసుకుందాం. నేను బ్లౌజ్ నుండే తీసుకుంటున్నాను. ఇక్కడ అయితే త్రీ ఇంచెస్ ఉంది. త్రీ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత డాట్కు డాట్కు మధ్యలో వన్ వన్ ఇంచు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత డాట్ హైట్ వచ్చేసి రెండు పావుందండి. రెండు పావుకు అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్తో లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఉక్సు పట్టి సైడు డాట్ అయితే వేసుకుందాం. ఇక్కడైతే టూ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఉక్సు పట్టి సైడ్ నుండి ఇలా మార్కింగ్ చేసుకొని లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత చంక సైడ్ కూడా మనం ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకునే ముందు అయితే ఇక్కడ చంకలోతు అయితే తీసుకోవాలి. హాఫ్ ఇంచుకు ఒక మార్కింగ్ చేసుకుని ఇలా కరువు స్కేల్తోని రౌండ్గా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇలా చంక రౌండ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మూడున్నర ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకుని లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇదైతే చంక రౌండ్ సైడ్ డాట్ అయితే వేయడం కంప్లీట్ అయింది కదా. ఇలాగే ఫోర్త్ డాట్ కూడా గీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఉక్సు పట్టి దగ్గర నుండి మెయిన్ డాట్ దగ్గరికి ఇలా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ని అయితే నిదానంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్లౌజ్ మొత్తం ఇలా కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మనం హుక్స్ పట్టి, కాజా పట్టి మరియు షేప్ బెల్ట్లు అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి లెవెన్ ఇంచెస్ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత షేప్ బెల్ట్ హైట్ వచ్చేసి మనం హుక్స్ పట్టి సైడ్ అయితే త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసే దగ్గర అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్లో రెండు పావుకైతే మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా షేప్ బెల్ట్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మెయిన్ పీస్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. మెయిన్ పీస్ని అయితే డబల్ ఫోల్డింగ్ మీద వేసుకోవాలి. నేనైతే ఇక్కడ బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ రెండు ఇలా వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత లాస్ట్కి అయితే హ్యాండ్ కట్ చేస్తానండి, ఎందుకంటే క్లాత్ కొంచెం సేవ్ అయిపోతుంది. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత చుట్టూరా ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదులుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ని అయితే ఫోర్ ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలి. క్లాత్ను వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ hands back part, front part cut చేశాను కదా, అలాగే మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ను ఉక్స్ బట్టి కాజా పట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కటింగ్ చేయడం కంప్లీట్ అయింది కదా. ఇంతటితో కటింగ్ వీడియో కంప్లీట్ అయింది. రేపటి వీడియోలో అయితే స్టిచ్చింగ్ వీడియో పెడతాను. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.